అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు మనం సగర్వంగా జెండా ఎగరేసుకున్నాం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు మనం ఎలా పరిపాలించుకోవాలి, మన హక్కులు ఏముండాలి, మన బాధ్యతలు ఏముండాలి, మన వ్యవస్థలు ఏముండాలి, మొత్తంగా మన పరిపాలన ఏ విధంగా ఉండాలి అని అప్పటి పెద్దలందరూ కూర్చొని ఒక పుస్తకం రూపొందించి ఈ దేశానికి తయారు చేశారు. ఆ పుస్తకాన్ని మనకు మనం ఇచ్చుకున్నాం. ఎవరో రాస్తే మనకి ఇవ్వటం కాదు, ఈ దేశ ప్రజలందరూ కలిసి ఎన్నుకున్న నాయకులందరూ కలిసి రాసిన పుస్తకం, మనం రాసుకున్న పుస్తకం, మనకు మనం ఇచ్చుకున్న పుస్తకం అమల్లోకి వచ్చిన రోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ పుస్తకం వచ్చింది. మతాలకి మత గ్రంథం ఎట్లనో ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న అన్ని మతాలకి, అందరు వ్యక్తులకి, అన్ని భావజాలాలు ఉన్న వాళ్ళకి ఏకైక పవిత్ర పుస్తకం ఏదైనా ఉంది అంటే అది భారత రాజ్యాంగం. ఆ పుస్తకం ఉంది కాబట్టే మనం ఉన్నాం. ఆ పుస్తకం అమలవుతుంది కాబట్టే మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, ఈ జెండా పండుగ నాడు జెండా ఎగరేసిన ప్రతి చోట ఎవరైనా మాట్లాడుతున్నా ఆ స్వేచ్ఛ ఇచ్చింది మన పుస్తకం, మన రాజ్యాంగ పుస్తకం. ఆ పుస్తకాన్ని, ఆ పుస్తకం రాసిన మహానుభావులందరినీ కూడా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా పనిచేసిన అంబేద్కర్ గారి దగ్గర నుంచి మొదలుకొని రాజ్యాంగ సభ చైర్మన్, అందులో ఉన్న మహామహులందరినీ కూడా ఒకసారి స్మరించుకుంటూ ఈ సందర్భాన్ని మనం ప్రతిసారి దేనికి వాడుకోవాలంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చినాం, ఏం సాధించినాం, ఏం కోల్పోయినాం, ఏం నేర్చుకున్నాం అని ఒకసారి తిరిగి చూసుకొని మళ్ళీ ఒక్కసారి ముందుకు చూసుకోవాలి. ఈ అనుభవాల ఆధారంగా, ఈ చరిత్ర ఆధారంగా, ఈ చరిత్ర నేర్పిన పాఠాల ఆధారంగా ఈ దేశం ఎక్కడికి వెళ్ళాలి, మనం ఎక్కడికి వెళ్ళాలి, మన ముందున్న గమ్యం ఏంటి, మన దారి స్పష్టంగా ఉందా, దారిలో అడ్డంకులు ఉన్నాయా, అడ్డంకులు ఎట్లా తొలగించుకోవాలనేది ఒకసారి పునరాలోచన చేసుకునే ఒక మంచి సందర్భం. జెండా పండుగ అంటే కార్యాలయాల్లో ఎగిరే ఎగిరే జెండా మాత్రమే కాదు, ఎవరింటి మీద వాళ్ళు జెండా ఎగరేసుకోవచ్చు, ఎక్కడ ఎక్కడ నిల్చుంటే అక్కడ ఆలోచన చేయొచ్చు. జెండా ఎగరేసిన వెళ్ళే ఆలోచన చేయాలని కాదు. ఈ రోజున ప్రతి దేశ పౌరుడు జెండా గురించి, పుస్తకం గురించి, రాబోయే భవిష్యత్తు గురించి ఆలోచించుకునే ఒక కీలకమైన సందర్భం ఇది. ఈ రోజున మనం మాట్లాడుతున్నాం, దేశానికి స్వాతంత్రం వచ్చి వందేండ్లు నిండే నాటికి మనం ఎక్కడుండాలో దశ దిశ నిర్ణయించుకునే పనిలో ఉన్నాం. దేశానికి దార్శనిక పత్రాలు తయారవుతున్నాయి. రెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారతంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. ప్రపంచంలో సూపర్ పవర్గా ఎదగాలని ఆకాంక్షిస్తున్నాం. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి దార్శనిక పత్రాలు రూపొందించుకున్నాం. ఇటీవలే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైజింగ్ తెలంగాణ పేరుతో రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ ఎట్లుండాలనే ఒక ఆవిష్కరణ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా స్వర్ణాంధ్ర పేరుతోటి రెండు వేల నలభై ఏడు నాటికి ఎక్కడుండాలో ఒక దార్శనిక పత్రాన్ని తయారు చేసుకుని ఆ వైపున ముందుకు వెళ్తున్నారు.
ఈ సందర్భంగా ప్రజలుగా మనం ఆలోచిద్దాం, ఇప్పుడు ఎక్కడున్నాం, రెండు వేల నలభై ఏడు నాటికి ఎక్కడ ఉండాలి, మనుషులంగా ఎక్కడ ఉండాలి. ఏ దేశ చరిత్ర అన్నా రాష్ట్రాల చరిత్ర అంటే అది ఒక భౌగోళిక చరిత్ర కాదు, ఓ కట్టడాలు కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు, అక్కడున్న మనుషుల చరిత్ర, అక్కడున్న మనుషుల భవిష్యత్తు, అక్కడున్న మనుషుల అభివృద్ధి. కాబట్టి మనం అందరం కలిసి తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశంలో పౌరులుగా రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశ ప్రజల భవిష్యత్తు ఏ విధంగా ఉండాలని అందరూ ఆలోచన చేయాలి. అందుకోసం అందరం గట్టిగా సంకల్పం చేసుకునే రోజు ఇదని మీకు అందరికీ తెలియజేస్తున్నా. నాకు ఈ జెండా ఎగరేసినప్పుడల్లా ఇక్కడే నిలబడి గడిచిన పదహారు సంవత్సరాలుగా మాట్లాడుతున్నాను. చాలా సందర్భాల్లో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి జెండాలు ఎగరేశారు. చాలాసార్లు నా కూతురే వచ్చి జెండా ఎగరేసింది. రెండు వేల పది ఆగస్టు పదిహేను రోజున ఇక్కడ నేను మొదటిసారి మా అందరి టీం మెంబర్స్తో కలిసి జెండా ఎగరేసాను. ఒకరోజు ఒక జెండా వందనం అప్పుడు ఒకరో ఇద్దరమే కూర్చొని జెండా ఎగరేసిన సందర్భం ఉంది. ఒకరోజు ఈ టెర్రస్ మీద దాదాపుగా రెండు వందల మంది మూడు వందల మంది నిండిపోయి జెండా ఎగరేసిన సందర్భం ఉంది. ఇద్దరున్నప్పుడు నీరసపడలేదు, రెండు వందల మంది నా ఎంట ఉన్నారని గర్వపడలేదు. ఇద్దరమున్నా రెండు వందల మంది ఉన్నా లేదా నేను ఒక్కనే ఉన్నా మా వంతుగా నా వంతుగా ఏం చేయాలని తపన పడ్డా ముందుకెళ్ళాం కాబట్టే ఈ రోజుకు నిలదొక్కగలిగినాం. మా వంతుగా తెలుగు రాష్ట్రాలలో భూ సమస్యలపైన, రైతుల సమస్యలపైన పనిచేయగలిగినాం, కొన్ని ఫలితాలు సాధించగలిగినాం. అందుకోసం ఇన్నేళ్ల పాటు నా వెంట నడిచిన ప్రతి సభ్యుడికి, నేను సెర్పులో పనిచేసిన నాలుగేళ్ళు నాతో పనిచేసిన పారాలీగల్ బృందానికి కావచ్చు, లీగల్ కోఆర్డినేటర్ బృందానికి కావచ్చు, సెర్పు సిబ్బంది అందరికీ కావచ్చు, డిఆర్డిఏ బృందానికి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఓ ఏడు ఏడున్నర ఎనిమిది సంవత్సరాల పాటు కలిసి నడిచిన ఒక అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ రూరల్ డెవలప్మెంట్ ల్యాండర్స్లో పనిచేసిన నా బృందానికి కావచ్చు, నేను రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్గా, నేషనల్ లెవెల్లో పాలసీ డైరెక్టర్గా పనిచేసిన సందర్భంగా అందరం కలిసి ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కాక చాలా రాష్ట్రాలు వెళ్ళి పనిచేసాం. వెస్ట్ బెంగాల్లో పనిచేసాం, ఒరిస్సాలో పనిచేసాం, కర్ణాటకలో పనిచేసాం, ఢిల్లీలో పనిచేసాం. చాలా రాష్ట్రాలకు వెళ్ళి కేంద్ర ప్రభుత్వం తరపున అడ్వైజర్ రాసే కార్యక్రమంలో పాల్పంచుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటికీ రకరకాల బాధ్యతలు నిర్వహిస్తున్నా. నేను రైతుల కోసం ఒక సంస్థ నడుపుతున్న లీఫ్ అని, legal empowerment and assistance for farmer society పేరుతోటి రైతుకు చట్టాన్ని చుట్టం చేయాలనే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. భూ న్యాయ శిబిరాలు పెట్టాం, సాగు న్యాయయాత్ర చేస్తున్నాము. ప్రతి శనివారం న్యాయగంట కార్యక్రమం నిర్వహించి రైతాంగానికి ఉచితంగా న్యాయ సలహాలు ఇచ్చే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు. గౌరవ హైకోర్టు నల్సార్ యూనివర్సిటీతో కలిసి దేశంలోనే ఎప్పుడూ లేనట్టుగా మొట్టమొదటిసారి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు జరిగింది. మొట్టమొదటిసారిగా బమ్మెర పోతనామాత్యుడు అరక దున్నిన నేలపై మొట్టమొదటి అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ మేము కలిసి స్థాపించడం జరిగింది. ఎక్కడా లేనట్టుగా వరంగల్ జిల్లా కోర్టులో, దేశంలో ఏ జిల్లా కోర్టులో ఏ కోర్టులో లేనట్టుగా మేమందరం కలిసి వరంగల్ జిల్లా కోర్టులో అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ ప్రారంభించి గడిచిన నాలుగేళ్లుగా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇంకా ఎన్నో వినూత్న కార్యక్రమాలు లీఫ్లో చేస్తున్నాం. Sadhana academy of imperative law and life skills పేరుతో, సేల్స్ పేరుతోటి చట్టాలు అందరికీ తెలవాలి, అందరికీ శిక్షణా కార్యక్రమం ఇవ్వాలి, చాలా తక్కువ ఖర్చుతోటి ఆ ట్రైనింగ్ పొందే అవకాశం అందరికీ ఇవ్వాలి అని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో జిల్లా స్థాయికి వెళ్ళి శిక్షణా కార్యక్రమాలు పెట్టాం. హైదరాబాద్లో, విజయవాడలో చాలా శిక్షణా కార్యక్రమాలు పెట్టాం, ఇంకా పెట్టబోతున్నాం. ఇది దానికి కూడా నేను బాధ్యత వహిస్తూ ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా ఈ చట్టాలకు సంబంధించి రైతులకు అవసరం ఏర్పడి కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తే తక్కువ ఖర్చుతోటి లాయర్లను అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో ల్యాప్ అనే ఒక లా ఫర్మ్ని ఏర్పాటు చేసి భారతదేశంలోనే మొట్టమొదటి రూరల్ లా ఫర్మ్ ఇది. పట్టణాలలో పెద్ద పెద్ద లా ఫర్మ్లు ఉన్నాయి. హైదరాబాద్లో, ముంబైలో, పూణే, కలకత్తా పెద్ద పెద్ద పట్టణాల్లో పెద్ద పెద్ద లా ఫర్మ్లు, డబ్బులు ఎక్కువ పెట్టుకున్న వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద లా స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆ లా ఫర్మ్లో ఉద్యోగాలు చేస్తారు. నేను కూడా ఒక లా స్కూల్లో చదువుకొని వచ్చిన, నల్సార్ విశ్వవిద్యాలయంలో పట్టా పొందాను. కానీ ఈ పట్టా ప్రజలకు పనికి రావాలి, రైతాంగానికి పనికి రావాలి. ఇతర కాలేజీలో చదువుకున్న విద్యార్థులని, ఆ గ్రాడ్యుయేట్స్ అందరినీ వెంట పెట్టుకొని ప్రతి జిల్లా కేంద్రంలో ఒక లా ఫర్మ్ని ఏర్పాటు చేసే ప్రయత్నంలో ఉన్నాం. సంగారెడ్డిలో, వరంగల్లో, గుంటూరులో ఇది ఏర్పాటైంది. రాబోయే రోజుల్లో మిగతా చోట ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వంతో కూడా కొన్ని కలిసి పనిచేస్తూ, కొన్ని క్రమ కార్యక్రమాల్లో వారికి అడ్వైజులు ఇస్తూ, రైతాంగానికి పనికొస్తుందంటే ఎక్కడైనా నిలబడడానికి సిద్ధంగా ముందుకు వెళ్ళాను. కొన్నిసార్లు వ్యవస్థ లోపల ఉన్నాను, కొన్నిసార్లు వ్యవస్థ బయట ఉన్నాను, కొన్నిసార్లు ప్రజలతో కలిసి నడిచాను, కొన్నిసార్లు ఒంటరిగా నడిచాను. అందరం కలిసి ముందుకెళ్ళి నేను ఎక్కడున్నా నాతో పాటు నేను నేను అంటే నేను ఒక్కరిని మాత్రమే కాదు, నాతో ఉన్న టీం అంతా కూడా, అది మా సంస్థలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, లీఫ్ యొక్క ఆప్తమిత్రులు కావచ్చు, లీఫ్ వెల్విషర్స్ కావచ్చు, మా వెల్విషర్స్ కావచ్చు, నేను ఎక్కడున్నా అక్కడ అండగా నిలబడ్డారు. మీ అందరికీ మరొకసారి ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా హృదయపూర్వకంగా నా తరపున, నాతో నిత్యం నడుస్తున్న టీం అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒకే ఒక్క మాట చెప్పి ముగిస్తా. ఇంకొక ఇరవై నాలుగేళ్లలో, ఇరవై ఐదేళ్లలో దేశం ఒక వినూత్నమైన అవకాశాలు అందిపుచ్చుకోబోతుంది, సూపర్ పవర్గా ఎదగబోతున్న ఈ సందర్భంగా ఈ దేశ పౌరుడిని సూపర్ పవర్ దిశగా చేసే దిశగా మనం అందరం ఆలోచిస్తాం. దేశం ఒక్కటే సూపర్ పవర్ అయితే సరిపోదు, దేశంలో ఉన్న ప్రతి పౌరుడు సూపర్ వ్యక్తిగా, సూపర్ సిటిజన్గా, సూపర్ హ్యూమన్గా ఎదగాలి. అందుకోసం మనందరం ఆలోచన చేయాలి, మనం అందరం కలిసి ముందుకెళ్ళాలి. ఇలాంటి సందర్భాలలో అందరూ కలిసి మాట్లాడుకొని ప్రణాళిక రచించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నమస్తే, జై హింద్.